ఏం మిమ్మల్ని అటాక్ చేసింది మలేషియాతో మసీలేగా తెలుసు కూడా మీరు ఆయన వదిలేసి ఇలా హాఫ్ లైట్లు ఫుల్ బాటిల్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారంటే మీ జాలి పీక్ సార్ జాలి అమ్మ మొగుడు సారు ఈ ట్రెండ్ లో ఎక్కడెత్తికినా దొరకడు పిచ్చి పిచ్చిగా ఉంది మీకు ఈ జాలి నాది కాదు ఆ ఫోటోలో నాడే వాడిది అయిపోయింది నీ మీద గౌరవం మొత్తం దొబ్బింది అరే నా అసిస్టెంట్స్ కూడా నా మీద కౌంటర్లు ఇస్తున్నారంటే ఎందుకు నీ జాలి నాకు అక్కర్లేదు గుండెల్లో జాలుంటే ప్రతి పోలీసు దేవుడే అన్న క్యాఫిన్ పెట్టుకుని వీడినే ఫాలో అవుతున్నాను కానీ ఏం చేసుకోవటం కోసం ఎంత జాలి చూపిస్తుంటే నేను చేతగానే వాడిని అనుకుని నన్ను ఈ రోజు లేపని ట్రై చేశాను నా కొడుకులను అక్కడే లేపేయడానికి మా నాన్న ఇచ్చిన గుండె ఉంది ఆ గుండెలో దమ్ము ఉంది కానీ వీడు ఏదో జాలే పాపం పోనీలేని నేను వదిలేసేట్టు చేసింది నా జాలి వల్ల క్రిమినల్స్ తప్పించుకుంటున్నారంటే ఆ జాలి నాకు అక్కర్లేదు ఆ జాలి వల్లే నాకు ఇష్టమైన అమ్మాయి దూరం అవుతుందంటే ఆ జాలే నాకు అక్కర్లేదు ఈ రోజు నుండి ఆ జాలి నదిలు అసలు దమ్మేంటో చూపిస్తాను चंद వెజ్ తింటే అటకారంగా చూశారు నాన్ వెజ్ లో దిగిందిరా ఇక నరకమైరా ఒక్కొక్కడికి రే నా మీద అటాక్ చేస్తే లైట్ గా తీసుకున్నానని నా ఫ్యామిలీ జోలుకొస్తే తోలు తీస్తాన మలేష్ గారికి చెప్పు ఆ చూస్తుంటే నువ్వెంత పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే నానమా అతని టాపిక్ వదిలేస్తావా లేదా ఎందుకు వదిలేయాలి అతను ఏం చేశాడని తను పోలీసు నీకు చెప్పలేదు అంతే కదా నువ్వు మాత్రం మీ నాన్న గురించి అడ్డంతో చెప్పావా ఎవరి సీక్రెట్స్ వాళ్ళకుంటాయి ఇప్పుడు చెప్తున్నానే నా ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే అవును శైలు నీకిష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే నిజంగా మీ నాన్న కేసు నుంచి బయటికి తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించివే మన పని కానిచ్చేద్దాం కర్ర విరుదూ స్నే మెసేజ్ చదువు నేను సేఫ్ గానే మా ఫ్రెండ్ దగ్గర దూరంగా ఉన్నాను డోంట్ కాల్ మీ పోలీసులు ట్రేస్ చేస్తున్నారు మనం మెసేజ్ లో మాట్లాడుకుందాం నాకు వీలైనప్పుడు నేనే మెసేజ్ చేస్తాను నా గురించి బెంగ పెట్టుకోవద్దు అమ్మని చెల్లెలని జాగ్రత్తగా చూసుకో ఉన్నారు కృష్ణ గారు వచ్చారు రమన్నమే వీలు లోపలికి లోపలికి రమ్మను

అమ్మాయి మీరంతా ఎందుకే అక్కడ వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు ఇటు వచ్చేయండి అది పైరసీ కాదు బామ్ గారు ప్రైవసీ నోరు మూసుకోరా వెధవా అక్కుపక్షి మన ఇద్దరి మధ్య ఏ రిలేషన్ లేదు ఏ రిలేషన్ లేదు మీరు పోలీసు నేను నార్మల్ మనిషిని అర్థమైందా ఓకే అన్నట్టు మీ నాని కేసు గురించి నీకేమైనా చెప్పారా ఆ రాత్రి పోలీసులు భయపెట్టారు రౌడీలు బెదిరించారు ఐటీ ఆఫీసర్ మర్డర్ కేసులో తేలి నిజాల్ సార్ మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మలేషియాతో చంపేయడం ఈ రెండు విషయాలు బేస్ చేసుకొని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ ఎమ్మెల్యేకి ఎక్కువ అవసరం ఉంది అది ఓకే కృష్ణ కానీ ఐటీ ఆఫీసర్ని శాస్త్రి ఎందుకు చంపాడు శాస్త్రి చంపలేదు సార్ చంపనప్పుడు పారిపోవడం ఎందుకు చెప్తాను సార్ ఈ మర్డర్ ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసేశారు ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీకి ఎమ్మెల్యే పుచ్చప్ప ఇంటి మీదకి ఐటీ ఆఫీసర్ శాస్త్రి నారాయణ తమ టీంతో రైడ్ చేశారు ఆ రైడ్ లో టూ క్రోస్ క్యాష్ ఫోర్ కేజీస్ గోల్డ్ కొన్ని హార్డ్ డిస్క్లు పెన్ డ్రైవ్లు బినామీ పేరు మీద ఉన్న ఎస్సెట్స్ ని హ్యాండ్ చేస్తున్నారు నైట్ లెవెన్ థర్టీకి నారాయణ శాస్త్రి ఫైల్స్ చెక్ చేస్తుండగా అనుకోకుండా ఓ వీడియో బయటపడింది అది ఎమ్మెల్యే పుచ్చప్ప షీటర్ మల్లేష్ యాదవ్ భార్యతో క్లోజ్ కొన్న వీడియో వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది హలో సార్ వన్ మినిట్ కూడా ఆలోచించకుండా పుచ్చప్పకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ లో వన్ క్రోర్ అరేంజ్ చేయకపోతే ఈ విషయం మలేష్ యాదవ్ నేను బెదిరించాడు అమ్మా మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను మీరు కోటి రూపాయలు ఇస్తే గ్రాండ్ కాకతీయలో ఘనంగా పెళ్లి చేస్తాను దాంతో పుచ్చప్ప మల్లేష్ కి విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మల్లేషిని పిలిపించి నారాయణ్ ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువాడు ఎందుకు ఏంటి అని అడగకుండా నారాయణ్ నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు ఇందులో తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే ఐటీ ఆఫీసర్ నారాయణ్ ని ఫాలో అవుతూ వెళ్ళిన శాస్త్రి మల్లేష్ నారాయణ్ మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్ లో షూట్ చేశాడు శాస్త్రి ఇప్పటి వరకు పుచ్చ రిస్క్ కానీ సడన్ గా శాస్త్రి దిసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అయింది అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి సిటీ రౌడీ కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు మీడియాలో అలర్ట్ చేశారు ట్వంటీ త్రీ ఛానల్స్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించాడు ఏ ఒక్కరో ఎందుకు చంపాడు అతను మోటో ఏంటని అడగలేదు తన ఆఫీసర్ ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటని ఎవరు క్వశ్చన్ కూడా చేయలేదు ఇంక్లూడింగ్ మీ ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి ఇవి నా ఎంక్వైరీలో తేలిన నిజాలు ప్రూవ్ చేయడానికి ఏ ఆధారం లేవు సార్ శాస్త్రి గారి దగ్గర ఐటీ ఆఫీసర్ని చంపిన వీడియో కానీ దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయొచ్చు అది దొరికేలోపు మలేషియాదవ భార్యతో ఎమ్మెల్యే పొచ్చప్పన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి గుడ్ దిన్ గో ఫుర్ ఇట్ వాట్ ఆఫ్ వి వీరి ఫర్ ఈరోజు మలేషిని కలవబోతున్నాను ఏదైనా క్లూ దొరికితే ఐ విల్ ఇన్ఫార్మింగ్ సార్ గుడ్ కీప్ మీ పోస్టెడ్ కృష్ ఓకే సార్ థ్యాంక్ యూ జయ సార్ ఇప్పుడు మలేష్కి వాళ్ళ వైఫ్ గురించి చెపిస్తారా వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు తెలిస్తే పొచ్చప్పను నరికేస్తాడు అది మనకు యూజ్ లేదు ఏ చిల్లర్ వీడియో కోసం మధ్య చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడు అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకుని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాం మళ్ళీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాం